నల్గొండలోని LIC ఆఫీసులో 68వ వార్షికోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని LIC ఆఫీసులో 68వ వార్షికోత్సవం సందర్భంగా నల్గొండ బ్రాంచ్ ఆఫీస్ నందు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నల్గొండ డిఎస్పీ కె శివరాం రెడ్డి విచ్చేశారు. కావున ఇన్సూరెన్స్ వీక్ సెలబ్రేషన్స్ నందు జరిగిన కాంపిటీషన్ లో గెలిచిన విన్నర్స్ కి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమం నల్గొండ branch manager Jayaprakash Rao, ABM Srinu Naik, development officer P Harshavardhan, Srinivas, Gurumurthy, Venkataramana Reddy, office సిబ్బంది నవీన్, రామచందర్, సత్యనారాయణ, రవీందర్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
Thank you. ఇప్పుడు విన్నింగ్ టీం అయిపోయారు. తర్వాత రన్నర్స్ నుంచి దారా వెంకట రావాలి ముందుకు తొందరగా. సుబ్బు లింగస్వామి, ఎస్ లింగస్వామి, సుంకర శ్రీనివాస్ గౌడ్,
వస్తూనే ఉంది పో.
బోగరి వెంకన్న, పాలకూరి సైదులు, ఎస్ భాగ్య, దొమ్మటి శేఖర్, డి శేఖర్,
Right sir.
Bhogari Venkanna, Palakuri.
Right sir.
Devender సరే ఉన్నారా? దేవేందర్ రండి. చప్పట్లు కొట్టండి. అరే what is this?
Right sir.
Employees team నుంచి ముందుకు రండి అందరూ. ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ జర ముందుకు వచ్చి కూర్చోండి. K Venkatesham, Gangaiah, Yadagiri, Jasikala madam, MV Ramanareddy,
Srinivas cashier.
Srinivas garu.
Cashier sir Srinivas.
Right, okay.
తీసే రాజు ఇక్కడ రాజు.
మొన్న కూడా పెనాల్టీలు కట్టి దీనికి ఇంత పెనాల్టీ ఉందని ఇచ్చినాక హర్షవర్ధన్ చెప్పిన తర్వాత కూడా 1 మంత్ కూడా డిలే, అంటే పెరిగిపోయింది పెనాల్టీ. నువ్వు లాస్ట్ కడితే 800 తగ్గేది కదా అన్నాడు. అంటే మనము పట్టించుకోక మీరు ఏజెంట్ల విద్యుత్ ధర్మం ఏంటంటే ఒక యొక్క మీరు చేయిస్తే ఒక అతన్ని ఏమంటారని ఇన్సూరెన్స్ పాలసీ చేయిస్తే అతనికి సర్వీస్ చేయాలి నా ఉద్దేశం. నేను ఏంటంటే ప్రతిదీ పెనాల్టీ అబ్బా, పెనాల్టీ లేకుండా నేను కట్టలేదు. ఎందుకంటే దీంట్లో యాడ్ మన రిమైండ్ చేసుకోవడం కానీ ఉద్యోగరీత్యా నేను అంటే దానికి ప్రియారిటీ ఇస్తే ఎవరైనా వచ్చారనుకోండి, ఆ పని చేసినాకనే వేరే పని చేసుకుంటాను నేను. అర్థమైందా? ఆ పని చేసినాకనే నా సొంత పనులు చేసుకుంటాను నేను. సొంత పని అనేది ఎప్పుడు పెండింగ్గా ఉంటుంది. అర్థమైందా? ఈ సందర్భంలో నాకేం జరిగిందంటే అన్ని పెనాల్టీలు కట్టుకుంటూ వచ్చాను. పెనాల్టీ కట్టకుండా నేను ఎప్పుడు కూడా కట్టలేదు, ఎక్కడ కూడా. ఆ రకంగా ఉండొద్దు అనుకుంటే మీరు ఏజెంట్లు సర్వీస్ చేయండి. మాలాంటి వాళ్ళకు ఏజెంట్లు అంటే మా ఉద్యోగస్తులు, మీ దగ్గర టీచర్లకు అవసరం లేదండి. టీచర్ల దగ్గర calculator life time to time ఉంటుంది. అలా బెల్ కొట్టినట్టే అంతేనా? 5 o'clock ఇంటికి వెళ్తారు, మళ్ళీ వచ్చేస్తారు 10 o'clock. మాకు మర్చిపోతాం మేము. మేము పొద్దున వెళ్ళాము, ఇలా అన్ని డ్యూటీలు చేస్తున్నాం. మధ్యలో ఒకటి ఇంపార్టెంట్ కాల్ అది. అక్కడ ఏమైనా జరిగిందనుకో కొంపలు పోతాయి. ఎస్ఐసి అని ఆడ పెట్టేసినాం. ఎందుకు? గణేష్ జరుగుతున్నాయి, కమ్యూనల్లీ సెన్సిటివ్ మనది ఇష్యూ గురించి నేను చెప్తుంది ఏంటంటే సర్వీస్ చేయండి, మీరు ఆనందంగా ఉంటారు, సొసైటీని ఆనందంగా ఉంచుతారు. తద్వారా మీరు వచ్చే సంపాదించే ప్రతి పైసా కూడా సొసైటీకి బెనిఫిట్ అయ్యేది. దీనివల్ల నష్టపోయేది ఎవరు లేరు. కొంతమంది చెప్తారు, అఫ్కోర్స్ నేను కూడా అంటా, ఏజెంట్ వచ్చి అడుగుతా ఉంటే ఎంత బాబు ఓకే ఏం సతాయిస్తూ సతాయిస్తూ అంటారు. కానీ ఎప్పుడో ఒకసారి ఇప్పుడు ఒకటి చూసిన ఒక పాలసీ ఒకటి రాలేదు, అది చాలా మంచి పాలసీ. నేను ఒక ఏజెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ చెప్పాను, వేరే అవసరం లేదు, చౌటుప్పల్లో డెవలప్మెంట్ ఆఫీసర్ చెప్పాను, శ్రీనివాసరెడ్డి మంచి రిటైర్డ్ అయ్యాడు, మంచి మిత్రుడే, మా బావగారే అందులో ఏజెంట్. ఏదో వచ్చిండు తీసుకొని వచ్చిండు. నేను అదే కోదాడ ఎస్ఐ ఉన్నాను. కోదాడ ఎస్ఐ ఉన్నప్పుడు అదే పాలసీ చేయించడానికి వచ్చాయినా, సార్ మీరు ఈసారి ఏం కట్టకండి నేను చేయించేస్తాను.
అన్నాడు. అర్థమైందా? 20,000 ఏదో ఉంటుంది అది. మీరు కట్టకండి అన్నాడు. అరే నేను కట్టకండి అంటుండు, ఆడికి వస్తేనేమో పాలసీ చేయమంటుండు, కడతా అంటుండు. కట్టను కదా, నేను ఒకటే కడతాను, రెండు చేయండి అని మీరు అన్నారు. నేను వినండి, ఇక్కడ రెండు చేయండి అని చెప్పిన. ఏం పాలసీ అది? జీవన్ మిత్ర కూడా అది రెండు చేయమని చెప్పిన. బాబు పేరు మీద పాప పేరు మీద చిన్నపిల్లలు ఉండేవాడు. రెండు చేయమని చెప్తే ఒకటే చేసుకొచ్చారు. నేను కోమల జీవన్ మళ్ళీ అడిగినా అది మంచి బెనిఫిట్ అంట అది,
80 rupees guarantee policy.
ఏదో వస్తుంది బాగా. ఆ బెనిఫిట్ ఇప్పుడు చూస్తే మంచిగా ఉంది, 27 లక్షలు ఏమో వస్తాయని చెప్పేసి ఏదో చెప్తుండు. అరే ఏమో ఇంత మంచిగా వచ్చేది, మళ్ళీ ఎందుకు లాస్ అయినా మనం అని చేయకపోవడం వల్ల లాస్ అయినా. చేసి ఉంటే నేను కట్టేవాడిని.
అదే
ఇక్కడ రికమెండ్ చేసింది. ఓకే, చాలా సంతోషం. ఈరోజు మీరు ఈ సందర్భంగా ఏమంటారు, జన్మదినం 1966లో ఇన్సూరెన్స్ కంపెనీ స్థాపించబడింది.
ఇన్సూరెన్స్ సెలబ్రేషన్.
మనకు ఇండిపెండెన్స్ రాగానే స్థాపించబడింది. దీని ద్వారా మీరు అందరూ దాని ఉత్సవాలు జరుపుకుంటారు. ఈరోజు జన్మదిన ఉత్సవాలు, వారోత్సవాల సందర్భంగా అందరూ కలిసికట్టుగా ఒక యూనిటీగా ఏర్పడి మీ మేనేజ్మెంట్ కూడా మంచిగా అందరికీ ప్రతి ఒక్కరికి ప్రైజులు వస్తాడు చూసి ఎవరిని నారాజ్ చేయలేదు. ఇలా ఏమంటారు స్టాఫ్, డెవలప్మెంట్ ఆఫీసర్, ఏజెంట్లు అందరూ కలిసి రాబోయే రోజుల్లో కూడా హ్యాపీగా ఉంటూ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ చేస్తూ భవిష్యత్తులో మా వంతు సహకారం ఏమైనా ఉంటే కూడా మేము కూడా ఖచ్చితంగా మా వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ట్రైనింగ్స్, బట్ అది ఎస్పీ గారి డిసిషన్ తీసుకోవాలి యూనిట్ ఆఫీసర్. ఒకవేళ మీరు వస్తే మేము కూడా కల్పించి ఎస్పీ గారి ద్వారా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే, thank you అండి, అందరికీ ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.